మంత్రి లోకేష్ ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీని ఈరోజు సాయంత్రం 7 గంటలకైతే కుటుంబ సభ్యుల సమేతంగా ఈరోజు అయితే కలవనున్నారు. ప్రధానంగా మోడీ ఆంధ్రప్రదేశ్ విచ్చేసినటువంటి సందర్భంలో ఏదైతే రాజధాని పునర్నిర్మాణంలో భాగంగా లోకేష్తో వేదిక పైన కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఢిల్లీ రావాలి, నన్ను కలవాలి అని చెప్పేసి కూడా ఆహ్వానం అయితే అందించడం అయితే చూస్తాను. ఈ నేపథ్యంలో లోకేష్ బాబుకి అయితే ఈరోజు సాయంత్రం 7 గంటలకైతే అపాయింట్మెంట్ ఖరారైంది. ఈ నేపథ్యంలో లోకేష్ బాబుతో పాటు తన సతీమణి, తన కుమారుడితో పాటు తన తల్లి నలుగురు కూడా ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్తున్నారు. కానీ ఏదైతే లోకేష్ బాబు ఈరోజు ప్రధానిని కలుస్తున్నారో ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. ఇటు రాజకీయ వర్గాలతో పాటు ఇటు ప్రజల్లో కూడా చాలా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఒక మంత్రి లోకేష్ని ప్రధాని కలవటం ఏమిటి అనే ఒక పెద్ద ఆసక్తి కనిపిస్తుంది. ఈ ఆసక్తితో పాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు అంటే ప్రధానంగా రాజకీయ వర్గాలు అయితే ఒకటే చర్చ అయితే ప్రధానంగా నడుస్తుంది. లోకేష్ బాబు కలవటానికి గతంలో ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు యొక్క అరెస్టు విషయంలో ఏదైతే గతంలో అరెస్టు చేసినటువంటి సందర్భంలో ఆనాటి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకంగా ఆ ప్రధానితో అయితే ఆ రోజు అలయన్స్లో లేకపోయినా కూడా ప్రధానితో నిరంతరం టచ్లో ఉన్నట్లయితే మనం చూస్తాను. ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు అరెస్ట్ చేసిన నేపథ్యంలో కేంద్రం నుంచి సపోర్టుతో పాటు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడానికి కూడా ఆ రోజు ప్రధాని మోడీ యొక్క మద్దతు తీసుకున్నారని చెప్పేసి కూడా అప్పుడు వద్ద రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే నడిచింది. ఇవన్నిటి తీసుకుంటే ఇప్పుడు లోకేష్ ప్రధానిని కలుస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క సందర్భం ఉందో ఈ సందర్భం కూడా ఈరోజు కలవబోయే యొక్క సందర్భం అత్యంత కీలకంగా వ్యవహరిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. నాడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ప్రవర్తించాడో దానికి భిన్నంగా ఈరోజు లోకేష్ బాబు కలవబోతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికే సెన్సేషనల్ సృష్టించిన లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే దాదాపుగా ఆ ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతున్నారు. గత ప్రభుత్వంలో ఆ సలహాదారుడిగా, IT సలహాదారుడిగా పనిచేసినటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. తనతో పాటు ఉన్నటువంటి తన అనుచరుడు ఆ అరెస్టు, దాంతోపాటు ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకంగా వ్యవహరించిన ధనంజయ రెడ్డితో పాటు కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా సీఎంఓలో కీలకమైన అధికారులుగా పనిచేశారు. ఈ ఇద్దరు కూడా ఇప్పటికే అరెస్ట్ అయితే చేసి మన రిమాండ్కి అయితే తరలించి ఈ రోజు అయితే తరలిస్తున్నట్లయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే పలు పర్యాయాలు వీరినైతే పోలీసులు అయితే విచారించారు. వీళ్ళు హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టుకు కూడా యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకున్న సంగతి కూడా మనం చూస్తున్నాం. కానీ ఈ యాంటిసిపేటరీని కూడా సుప్రీంకోర్టు అయితే తిరస్కరించినట్టు పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డితో అత్యంత కీలకంగా ఉండి గతంలో జరిగినటువంటి దాదాపు 3,200 కోట్ల రూపాయలుగా చెప్పబడుతున్నటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో నాసిరకం మద్యాన్ని సప్లై చేసి ఏదైతే బ్రాండెడ్ కంపెనీలు అన్నిటికీ కూడా రానియకుండా కేవలం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి గండి కొట్టే విధంగా ఆ రోజున్న డిజిటల్ పేమెంట్లు చెల్లింపులు లేకుండా కేవలం క్యాష్ పేమెంట్లతో చేసి ఆ డబ్బులన్నీ కూడా దొడ్డిదారిన ఎవరైతే ఇప్పుడు చెప్పబడుతున్నారో A1గా చెప్పబడుతున్నారో అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరికే చేరింది అని చెప్పేసి కూడా ఇప్పటికే ఆధారాలన్నీ సేకరించాము అని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్న పరిస్థితి చూస్తాను. అదేవిధంగా సిఐడి కూడా ఇప్పటికే పలు కీలకమైన ఆధారాలు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో వీరిని కూడా విచారణకి పిలుస్తారు. వీరి పాత్ర కీలకంగా ఉంది. ఆ తర్వాత వీరిద్దరే 1, 2 వికెట్లు పడతాయి అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చ అవ్వటం. ఈ నేపథ్యంలోనే ప్రధానిని లోకేష్ కలవబోతున్నారు. ప్రధానిని కలిసి జరిగే పరిణామాలు అంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ప్రధానికి పూర్తిగా వివరించి ఏదైతే ఏ విధంగా అయితే స్కామ్ చేశారో ఆ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు, ఐఏఎస్లు ఎవరెవరు పాల్గొన్నారు, ఐఏఎస్లతో పాటు గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులు ఎవరెవరు, ఏ విధంగా వీళ్ళు మనీని రూటింగ్ చేశారు, ఎంతెంత లంచం వెళ్ళింది, ఆ లంచంలో కమిషన్ రూపంలో ఎవరికి చేరింది, ఏ మద్యం అమ్మారు, ఎటువంటి నాసిరకం మద్యం అమ్మారు, దాని ద్వారా ప్రభుత్వానికి ఎంత గండి పడింది, దీని ద్వారా ఎంత మనీ రూటింగ్ అయింది, ఎలా రూటింగ్ అయిన మనీ అనేది కూడా సాక్ష్యాలతో సహా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా కూడా ప్రధానికి దీనిపైన వివరించి ప్రధాని దగ్గర నుంచి కూడా తన మద్దతు కోరుతున్నట్లయితే మనకి ఈ యొక్క రాజకీయ వర్గాల్లో ఇది ఈ యొక్క కలయికకు ప్రధానమైనటువంటి అంశంగా అయితే దీన్ని చూడాలని చెప్పేసి రాజకీయ వర్గాల్లో అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఏదేమైనప్పటికీ ఈరోజు లోకేష్ బాబు కలిసే యొక్క ఏదైతే ప్రధాని అపాయింట్మెంట్ ఏదైతే ఉందో సాయంత్రం 7 గంటలకి యువగళం సంబంధించిన పుస్తక ఆవిష్కరణ కూడా ఈరోజు ఆయన చేతుల మీదుగా చేయనున్నారు. దాని తర్వాత పూర్తిగా లోకేష్ బాబు పూర్తిగా అంటే రాష్ట్ర పరిస్థితుల పట్ల ఇక్కడ జరుగుతున్నటువంటి తిరంగా ఏదైతే పాకిస్తాన్ పైన జరిగినటువంటి యుద్ధం నేపథ్యంలో ప్రధాని తీసుకున్న సాహసంతో పాటు ఏదైతే మన యొక్క సైనికులు తీసుకొచ్చినటువంటి తెగువ పాకిస్తాన్కి బుద్ధి చెప్పిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా మద్దతు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో భారతదేశ వ్యాప్తంగా తిరంగా రన్ పేరుతో ఈ యొక్క ర్యాలీలు నిర్వహించడం ఇప్పటికే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున అంటే ప్రజల నుంచి ఆదరణ లభించడం, మోడీ తీసుకున్న నిర్ణయానికి దేశవ్యాప్తంగా కూడా జయజయలు పలుకుతున్నారు. ఇదంతా కూడా ప్రభుత్వానికి ప్రతిష్ట పెంచింది. ఆ నేపథ్యంలో ఒక విధంగా చూసుకుంటే మరో పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే మద్యం సిండికేట్లు, మద్యం మాఫియా పరిణామాలు ఇవన్నీ కూడా ప్రధానికి వివరించి రాబోయే రోజుల్లో ఎవరైతే అత్యంత కీలకంగా భావించబడుతున్నారో అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా దీంతో పాటు విజయసాయిరెడ్డి వీరందరూ కూడా కీలకంగా రాబోయే రోజుల్లో అరెస్టులు అవుతారు అని చెప్పేసి కూడా మనకైతే ప్రధానంగా అయితే సిఐడి పోలీసుల నుంచి అయితే అందుతున్న సమాచారం. ఇప్పటికే కొద్దిమంది అయితే అప్రూవల్గా మారిపోయి అసలు జరిగినటువంటి యొక్క ఈ స్కామ్ గురించి మొత్తం కూడా ప్రభుత్వానికి తెలియజేసేసినట్లు కూడా ప్రస్తుతం దగ్గర అయితే కంప్లీట్గా ఎవిడెన్స్ డాక్యుమెంటేషన్ కూడా సంపాదించినట్లుగా ప్రధానంగా అవుతుంది. ఇదంతా కూడా లోకేష్ బాబు ప్రధాని మోడీని కలవటం వెనక కూడా ఇంత పెద్ద ఎక్కున్నటువంటి ఇక రహస్యం దాగుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ వర్గాలు పెద్ద ఎత్తున చర్చ అయితే ఉంది. ఇది అమరావతి నుంచి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణమేడ.